హలో, బాగున్నారండి? నేను మీ సత్యం బాబాయిని. ఇవాళ ఏం కూర అంటే బీరకాయ. బీరకాయ అమ్మ, బీరకాయ కోసుకుని పెట్టుకున్నాను. మాట కడిగా పచ్చి రొయ్యలు పసుపు ఉప్పు వేసి అన్నీ మొత్తం శుభ్రంగా కడిగా. బీరకాయ ఏంటో అని అంటున్నాను. మా మనవడు ఒకడు ఏం చేస్తాడని బీరకాయ పడితే తినడం. అందుకనే మా మనవడికి ఓ ఉల్లిపాయ కోసి ఏరే కూర వండుతా. ఏరే మా మనవడికి. అమ్మా చూడండి అమ్మా, బీరకాయ వండుతున్నా చూడండి అమ్మా. అమ్మా ఇది కూడా కాలిపోయింది. ఇది కూడా రెండు వేసేస్తున్నా కూర. ఒక కూతంతగా సరిపోతుంది. ఇది కూడా కాలిపోయినట్టేలే అమ్మా. ఉల్లిపాయ దీంట్లో కొద్దిగా ఎక్కువ అక్కర్లేదు, అల్లం పేస్ట్ కొద్దిగా ఎక్కువ అక్కర్లేదు, బీరకాయ కూర కాదు. అన్నీ ఎగిరిపోతాయి. ఇదిగో ఇదిగో మగ్గిపోతుందా. రెండు కూరలు ఎంతెంత ఒక దెబ్బతో అయిపోవాలమ్మా, ఒక అరగంటలో పావు గంటలో. బీరకాయ కూర ఏమో ఊరికే మగ్గిపోతుంది. బీరకాయ కూర ఇది కూడా మగ్గిపోతుంది. బాగా రొయ్యలు అన్నింటిలో వేసుకోవచ్చు. వాసన చక్కగా ఎగిరిపోయింది రొయ్య, చక్కగా వేగిపోయింది. బీరకాయ ముక్కలు వేసాక ఊరికే మగ్గిపోతుంది అమ్మ. అమ్మ చక్కగా ఉల్లిపాయ బీరకాయ ముక్కలు వేసాక చక్కగా మగ్గుతుందమ్మా. మగ్గినాక ఉప్పు కారం అప్పుడు వేస్తాను. ఇప్పుడు ఏమైంది, చక్కగా మూత పెట్టేస్తా. సన్న సెగ పెట్టి అదే ఎగురుతుంది. చక్కగా ఎసరు కూడా పోయి అక్కడమ్మా, చక్కగా మగ్గుతుంది. ఎసరు ఈ కూర కూడా అయిపోవచ్చు. ఉల్లిపాయ మగ్గిపోయింది, అల్లం వెల్లుల్లిపాయ వేస్తే కొద్దిగా. అంటే ఒకడు బీరకాయ కూర ఉంటే తినడు మా మనవడు, అందుకనే వేరే వండుకున్నాం. ఆహా, చూసారమ్మా నీళ్ళంతా వచ్చేసి చూసారా? ఇప్పుడు వేస్తా దీంట్లో కారం ఉప్పు అన్నీ మొత్తం. ఇందాక పసుపు వేసే కదా, ఏదో బీరకాయ రొయ్యలు బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుందమ్మా. ఉప్పు వేసామనుకో గప్పును ఉడకదు, అందుకని ఉప్పు వేయను నేను ముందు, తర్వాత వేస్తా. చూసేసుకోండమ్మా. ఓకే, బీరకాయ కూరలు ఎక్కువ పట్టదు, కారం కూడా ఎక్కువ పట్టదు బీరకాయ కూరలు. చక్క చక్క ఊరికి ఎగిరిపోయింది చూసారా, బీరకాయ ఊరికి మగ్గిపోయింది. అది ఊరికి మగ్గిపోతుంది కాసేపు. ఆహా, ఇంకేమైపోతున్నాయి ఇక దీనంతా చూడాల్సింది ఇక అది.
ఆ నీళ్ళు ఎప్పుడు కుదురుతాయి? అన్నం పెట్టి అన్నం పెట్టి అన్నావు.
ఇది కూడా ఉడికిపోయింది చూడండి, ఒక ఇది కూడా ఉడికిపోయింది చక్క. ఇది కూడా దింపేస్తుంది ఇక. ఆహా, రెండు అయిపోయింది ఇక. ఆహా, ఆహా, చక్క ఏం అక్కర్లేదమ్మా, చక్క సరిపోయింది. కానీ ఇక లేచి కాలు చేతులు కట్టుకుని అన్నం కడుక్కుంటుంటా. ఎగిరిపోయిందమ్మా, అన్నానికి వచ్చేసా, వాసన ఉండలేక అన్నానికి వచ్చేసా. అబ్బా, రొయ్యలు చిన్న చిన్నవి అయిపోయింది, ఉడికిపోయి చిన్న చిన్నవి అయిపోయింది. కాలుతుందా ఉడకను ఉడుకు కూర బాగుంటుంది. అబ్బా చాలా బాగుందమ్మా. చిన్న రొయ్యలే టేస్ట్గా ఉంటాయి, పెద్ద వాటి చిన్నవి బాగుంటాయి. కలుపుకే ఇటు చాలా బాగుంది. మీరు కూడా బీరకాయ కూరలు కలుపులో ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు అవి వేసుకుని తినండి అమ్మ, బాగుంటుంది. ఉడుకుడు కన్నా. Thank you thank you thank you. ఉంటున్నా.